మార్నింగే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి కదా. సో ఈ టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టేసుకున్నాను టమాటాను, ఆనియన్స్. ఒక ఫోర్ టమాటాస్ లైక్ పావు కేజీ కొంచెం పైనే, అర కేజీ వేసుకోండి. అండ్ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను. మీరు కొంచెం వీలుంటే ముందే కట్ చేసి పెట్టుకోండి. అండ్ టమాటాలు కూడా శుభ్రంగా కడుక్కొని పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఒక చాలా ఈజీ అండ్ తొందరగా అయిపోతుంది చూడండి. ఒక బాణీ, ఇలాంటి బాణీ తీసుకొని పెట్టేసుకోవాలి. మనము స్టవ్ మీద స్టవ్ ముట్టించేసుకోవాలి. వంట మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. కొంచెం వేడవ్వాలి. ఆయిల్ పోసుకోవాలి కొంచెం, ఒక టూ టేబుల్ స్పూన్ అంత. మనం ఎగ్ వేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. టేస్ట్ బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఆనియన్స్ వేసాను. కలుపుకోండి. లైట్గా ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది. ఎవరైనా లైక్ చూస్తుంటే మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ట్యాప్ కూడా చేస్తే లైక్ కూడా అవుతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే తొందరగా అయిపోతుంది కూడా, టైం కూడా ఎక్కువ పట్టదు. పించ్ సాల్ట్ వేసుకొని కలుపుకోండి, తొందరగా ఉడుకుతుంది.
అండ్ ఇది లైవ్ అయిపోయినాక చూసే వాళ్ళు ఉంటే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఈజీ రెసిపీ అండ్ తొందర కూడా అయిపోతుంది. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మూత పెడితే తొందరగా మగ్గుతుంది. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. మధ్య మధ్యలో మాత్రం తీసి కలుపుతుండాలి, అడగంటకుండా. ఇది పిల్లలకి తొందరగా స్పీడే అయిపోతుంది. లంచ్ బాక్స్లో మనకి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా జస్ట్ టమాటాలు రెండు కోసేసుకొని ఎగ్ కర్రీ చేసేస్తే సరిపోతుంది. ఎవరైనా లైవ్లోకి వస్తేనేమో మాట్లాడగలుగుతాం, బట్ ఏం లైవ్ కూడా రావట్లేదు మాట్లాడటానికి. ఎప్పుడు ఉంటారో తెలియట్లేదు, కొత్త కదా స్టార్టింగ్, చూడాలి. ఇప్పుడు చేసే రెసిపీ అయితే టమాటా ఎగ్ రెసిపీ.
చాలా పసుపు వేయటం మర్చిపోయాను. చిటికెడు పసుపు వేసేయండి. మార్నింగే కదా, ఎవరు రారనుకుంటా నాకు తెలిసి. Ten o'clock or eleven o'clock అలా వస్తారు. బట్ స్కూల్ పిల్లల మమ్మీస్ మాత్రం మార్నింగ్ లేసి చేసుకుంటారు. కాకపోతే వాళ్ళకి లైవ్ చూసేంత టైం ఎక్కడ ఉంటుంది. ఇలా కొంచెం మెత్తపడాక మనము స్పైసెస్ వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ కారం, పిల్లలకు కాబట్టి కొంచెం తక్కువ వేయడమే బెటర్. ప్లస్ ఎగ్ వేసాం కాబట్టి మీడియంగా వేసుకోండి చూసుకొని. కొంచెం మసాలా పొడి, ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఉప్పు మాత్రం కొంచెమే వేసుకోండి.
కలిపేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ బయటకు వచ్చే టైంలో ఇప్పుడు మీడియం ఫ్లేమ్ ఉన్న తీసి మనం సిమ్లో పెట్టేసుకోండి. ఈ టైంలో ఎగ్స్ కొట్టేసుకోండి మీరు. ఇలా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఎగ్ వేసేసుకోండి. హాయ్, ఎవరో అయితే జాయిన్ అయ్యారు, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఇంకా నాలుగు ఎగ్స్ అయితే పోసుకుంటున్నాను. ఓకే, ఇంకోటి ఎక్స్ట్రా వేసేసుకుందాం, టమాటా కర్రీ తక్కువ ఉంది కదా. ఓకే, టోటల్గా ఫైవ్ ఎగ్స్ వేసేసుకున్నాం.
ఇప్పుడు కొంచెం వేసుకుంటే పైనుంచి సాల్ట్ను కారం వేసుకోండి. లేదు అవసరం లేదు అన్నా కూడా ఓకే. కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే చూసుకోండి ఇలా, లేకపోయినా పర్వాలేదు. నేనైతే వేస్తున్నాను. మూత పెడితే తొందరగా పైన కూడా ఉడుకుతుంది అన్నమాట. ఈ టైంలో మీరు ఇంకా వేరే పని ఏమన్నా చేసుకోవచ్చు. లైక్ పిల్లలకి ఇవి చేస్తూనే అన్నం వండుకోవచ్చు, మధ్య మధ్యలో చపాతీ అన్న అలా చేసుకోవచ్చు. మనం సైమల్టేనియస్గా చూద్దాం. చాలా ఈజీ రెసిపీ ఇది. లైక్ ఇప్పుడు ఎలాగో లైవ్లో అయితే ఎవరేం చూడట్లేదు, తర్వాత చూసిన వాళ్ళకైనా చూసే వాళ్ళకి వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మొత్తం వీడియో మొత్తం చూడండి. మంచి టేస్టీగా పిల్లలకి బాగా నచ్చుతుంది ఇది. మీరు మాత్రం మిస్ అవ్వకుండా మొత్తం ఫుల్ రెసిపీ చూసేయండి. అయితే కొంచెం టైం పడుతుంది ఇది, ఎందుకంటే పైది కొంచెం అవ్వాలి.
ఈ టైంలో మనము వేరే పనులు లైక్ రైస్ వండటం కానీ, ఇంకా పిల్లల కోసం ఏమైనా సర్దడం ఉంటే అలా చేయడం కానీ చేసేస్తే సరిపోతుంది. మొత్తం టోటల్గా దీని మీదనే ఇలా డిపెండ్ అవ్వకుండా. ఇప్పుడు మనము ఫ్లిప్ చేసుకుందాము. కట్ ఇది మొత్తం ఎల్లోది పోకుండా ఫ్లిప్ చేసుకోండి. ఇంకొంచెంసేపు ఆగినా ఓకే, బట్ మళ్ళీ మూత పెట్టేసుకోండి. ప్లాన్ చేద్దాము మనము, లైక్ ఈ టైంలో వేరే ఏం చేయాలి అనేసి.
ఇప్పుడు కొంచెం ధనియాల పిండి వేసాను లాస్ట్కి. మీరు దించేస్తాము అన్న టైంలో ధనియాల పిండి వేసేస్తే సరిపోతుంది. సరే, మొత్తం మిక్స్ చేసేసుకుని మీరు సాల్ట్ చూసుకోండి, మీకు తక్కువ అనిపిస్తేనే వేసుకోండి, లేదు అంటే లేదు. కారము అదైతే కొంచెమే వేసాను, ఎందుకంటే పిల్లలకి కొంచెం ఎక్కువ కారం ఇష్టం. చాలా సింపుల్, ఇది Easy. ఒక రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది. మీ దగ్గర కొత్తిమీర అలా ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర లేదు. అంతే, స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంకా అయినట్టే అండి Curry. ఇంకా బాక్స్లలో పెట్టేసుకోవడమే పిల్లలకి. కొంచెం చల్లారాక చూడండి, ఇలా పిల్లలు ఇలా ఎగ్ ఉంది కదా, ఇది ఇష్టపడతారు చూడండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఎగ్స్ ఉంటే ఎవరి ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ వేసేసుకొని చేసేసుకోండి. Thank you అండి ఫర్ వాచింగ్. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆ వేడి మీదనే ఇంకా అది అవుతుంది, అయిపోయినట్టే ఆల్మోస్ట్.